రామచంద్రపురం నియోజకవర్గంలోని వెల్లసావరంలోని మేము తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలు మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అత్యద్భుతమైన విజయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా సాధించాయి. కానీ రామచంద్రపురం నియోజకవర్గం వచ్చేటప్పటికి ఎవరూ ఊహించిన విజయాన్ని శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు సాధించారు. ఎందుకంటే ఇక్కడ రాజకీయాలు మీకు తెలిసినవే పూర్వం నుంచి. కుల ప్రాతిపదిక మీద జరిగే రాజకీయాల్లో శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు అన్ని వర్గాలను కలుపుకుని ఏదైతే కులాలని పవన్ కళ్యాణ్ గారు చూసిన మేరకు మేము దహించి వేస్తామని చెప్పారో ఆ విధంగా 27,000 మెజారిటీ వచ్చింది ఎవరికే? శ్రీ వాసంశెట్టి సుభాష్ గారికి. ఇప్పుడు వచ్చి రామచంద్రపురం నియోజకవర్గం ఎప్పుడు అలా జరగలేదు. అంటే సుభాష్ గారు సుమారు 1 లక్ష మంది ప్రజల్ని దగ్గర తీసుకున్నారు. వాళ్ళలో ఎవరైనా చిన్న తప్పు చేస్తే మిగతా పూర్వం ఏం చేసేవారు? ఓన్లీ నాయకులే ఈ మంత్రుల దగ్గర లేకపోతే ఎమ్మెల్యేల దగ్గర ఉండేవారు. కానీ సుభాష్ గారు అలా చేస్తలేదు. ముక్కు ముఖం తెలియలేకపోయినా తనకు ఓటేసారని ఒకే ఒక్క భావనతో వాళ్ళందరినీ దగ్గరికి తీసుకుని వాళ్ళు ఏమడిగినా హెల్ప్ చేస్తున్నారు. ఆ హెల్ప్ను కొంతమంది సానుభూతి పరులు అవ్వచ్చు, లేదా అవకాశవాదులు అవ్వచ్చు. వాళ్ళు ఏమైనా ఇలాంటి ఇసుక దోపిడీలో ప్రమేయం కనుక ఉంటే మేము తెలుగుదేశం పార్టీ తరఫున, బీజేపీ పార్టీ తరఫున, జనసేన పార్టీ తరఫున సమగ్ర విచారణ జరపాలని ఇక్కడ ఈ ఎవరో ప్రజలు మరియు ఎందుకంటే పత్రికల వారు కూడా ప్రజలకి ఒక కొమ్మలాంటి వాళ్ళు, మీ ముఖంగానే మేము కోరుతున్నాం. ఎందుకంటే ఇది బడుగు బలహీన వర్గాలకు చెందిన ఆస్తి, ఇదంతా గవర్నమెంట్ వారి ఆస్తి. ఇది ఎవరి కోసం ఇచ్చారండి? ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి ఇమ్మని ఇసుకని ఇచ్చారు. అటువంటి ఇసుకను దొంగలించిన వారు ఎవరైనా మేమైతే క్షమించాం. అదేవిధంగా మేము ఉమ్మడి పార్టీ తరఫున కూడా దీన్ని గట్టిగా సమగ్ర విచారణ జరపాలని మంత్రి గారు కూడా మేము మళ్ళీ ఒక వినతి పత్రం ఇస్తాం. ఇందులో పెద్దలు చెప్పారు, ఇందులో గవర్నమెంట్ అధికారుల పాత్ర కూడా ఉందని, దాని మీద కూడా మేము సమగ్ర విచారణ జరిపిస్తాం. ఎందుకంటే ఇది రాజకీయంగా ఈ ఇసుక అనేది వైఎస్ఆర్ పార్టీకి నిరంతర ప్రక్రియ. ఇసుకను అమ్ముకోవడం, తెచ్చుకోవడం వాళ్ళు చేసే పని. కానీ ఇందులో ఇందాక గౌరవ ప్రతిపక్ష నాయకులు సూర్యప్రకాష్ గారు అన్నారు, రామచంద్రపురం పేరు వింటేనే మాకు బాధ అనిపిస్తుందండి. గత నెలలో ఏటిగట్టు సమస్య ఒకటి, లేదా గంజాయి సమస్య ఒకటి, ఇప్పుడు ఇసుక సమస్య అన్నారు. మరి ఎన్నాటికి కారణం ఎవరు? మొన్నటి వరకు మీతో ఉన్న వాళ్ళే కదా, మీ మనుషులే కదా, ఇప్పుడు కూడా మీతోనే ఉన్నారు కదా. సుభాష్ గారు ఎక్కడి నుంచి వచ్చారు? అమలాపురం నుంచి వచ్చారు. ఆయన వచ్చి 3 నెలలే అయింది. కానీ పట్టణం కట్టింది ప్రజలు. ఈ ప్రజల్లో మీ మనుషుల్ని మా దగ్గర కోవట్ల కింద పంపిన వాళ్ళే మీరు, పంపించి ఈ పని చేయిస్తుందే మీరు. కానీ మా అదృష్టం ఏంటంటే ఇందులోనే ఎక్కడ మా నాయకుడికి సంబంధం లేదు. అదే ఇదే ఇసుక నిజంగా మా నాయకుడికి సంబంధించి, మా నాయకుడి కనుక సంబంధించిన వ్యక్తులు అమ్ముంటే ఇప్పటికి మీరే ఆధారాలతో పెడతారు. ఏ ఆధారం లేక ఇందాక ఇదిగో మా అన్నగారు చెప్పినట్టు ఇదిగో ఈ వ్యక్తులు మన సార్వత్రిక ఎన్నికలు మీతో తిరిగిన వ్యక్తులే. ఇప్పుడు కూడా A1 A2 కింద ఉన్న వాళ్ళు కూడా మీ పార్టీ వాళ్ళే. A3 A4 ఎవరినైనా పెట్టుంటే పోలీసు వారిని కూడా మేము అడుగుతాం. మా పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరికైనా ఉంటే మాత్రం మేము వదలమని కూడా సుభాష్ గారు కూడా ఆదేశించారు, ఎవరిని వదలొద్దని. అదేవిధంగా నెక్స్ట్ ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో ఇంకా బాధ ఏముందిరా అంటే అతి చిన్న వయసులో మంత్రి అయ్యారు ఈయన ఒక సామాజిక వర్గంలో. మా వ్యక్తిగత ఒపీనియన్ ఏంట్రా అనిపిస్తుందంటే ఇక్కడ ఉద్దండులు ఉన్నారు మనకి, మాజీ నాయకులు అవనే, ప్రస్తుతం నాయకులు అవనే. ఈ వాసంశెట్టి సుభాష్ గారు తనకి జేబీలో ఎంత ఉంటే అంతా తీసి ఈ ప్రజలకు ఇచ్చేస్తుంటే ఇది చూడలేక ఏదో విధంగా సుభాష్ గారిని 15 రోజులకో 20 రోజులకో టార్గెట్ చేసి ఆయన్ని అప్రదిష్ట పాలు చేసి ఆయన ఇంకా కించపరుద్దామని ప్రయత్నిస్తున్నారు. కానీ మా ఉమ్మడి కార్యకర్తలు తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ కార్యకర్తలు ఉన్నంతకాలం వాసంశెట్టి సుభాష్ గారి మీద ఈగ కూడా వాలనివ్వం. ఆయన జోలికి ఎవరు వచ్చినా కూడా ఇలా పత్రికాముఖంగా చట్టపరంగానే చర్యలు తీసుకుంటామని, మరియు ముఖ్యంగా స్వచ్ఛమైన రామచంద్రపురాన్ని పాడు చేయొద్దండి దయచేసి. ఎందుకంటే రామచంద్రపురంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తానని నారా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చి మంత్రి గారికి ప్రతిరోజు సర్వే నిర్వహిస్తున్నారు. నిజంగా కనుక మా మంత్రి గారే తప్పు చేసుంటే ఇప్పటి చంద్రబాబు నాయుడు గారు చాలా చర్యలు తీసుకుంటారు. దానికి ఇంటెలిజెన్స్ అనేది ఒక వ్యవస్థ ఉంది. కావున మేము రామచంద్రపురం నియోజకవర్గ ప్రజల్ని కోరేది ఏమనగా ఇటువంటి దుష్ట శక్తుల్ని ఖండించవలసిన బాధ్యత కూడా ప్రజలపై ఉన్నది. ముఖ్యంగా మా ఉమ్మడి కార్యకర్తలందరూ కూడా ఈ రోజు ఏదైతే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేశారని ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు అంటున్నారో మీరు బహిరంగంగా సవాలుగా విస్తున్నాం. మీరు ఎప్పుడైనా డిబేట్ ఏర్పాటు చేయండి, లేదా గడిచిన 5 సంవత్సరాల కోసం మీరు డిబేట్ ఏర్పాటు చేసినా మేము వస్తాం, మేము ఈ ఛాలెంజ్ని స్వీకరిస్తాం. జై హింద్.